ఉండే ఆ కొండ మీద ఈనాడు కల్పవృక్ష వాహనుడై వంశీమోహనుడై శ్రీ వెంకటేశ్వర పరమాత్మ అద్భుతమైన రూప విలాస లావణ్యాలతో సాక్షాత్కరిస్తూ ఉన్నాడు. వ్యత్యస్త పాదారవిందుడైన నాట్య భంగిమతో చేత మురళి ధరించి కాసుల పేరుతోటి వడ్డాణాలతోటి నీలమణులతోటి హరితమణులతోటి గోమేధిక పుష్యరాగ వజ్ర వైఢూర్య మణిస్థగితమైన సర్వాభరణ సంశోభిత సంపూజిత సంభూషితమైన చిరునవ్వుల మోవివాడు కండు. అలా ఆ మోవికి స్వరాలు రావించగా రావియే తానై ఊర్ధ్వమూల మధశాఖాం అశ్వత్థం ప్రాహురవ్యయం ఛందాంసి యస్య పర్ణాని యస్తం వేదస వేదవితు అన్నాడే. అలాగా రావియుతానే రావించునది తానే కావించునది తానే కావియుతానే భోగితానే భోగములు త్యాగి త్యాగములు కూడా తానే అయిన ఆ శ్రీకృష్ణ పరమాత్మ అలంకారంలో వంశీమోహనుడై స్వామి ఈనాడు కల్పవృక్షం మీద ఎల ఋతువులందు నెలరారి పరువమై ఇంద్రు విరుల తోటకేపు తెచ్చి కోరివచ్చు వారి కోర్కుల నీనెడు వేల్పు మాను పాలవెల్లి బుట్టే. అటువంటి పాలవెల్లిలో వేల్పుమాను కోరిన కోర్కెలు ఏముంటాయండి? కోర్కెలు తీరవలసిన గొప్ప కోర్కె తిరుమల తిరుమాడ వీధులలో దండమును ధరించి నెమలి పింఛముల కోలలు తలపాగలోనికి అలవోకగా గుచ్చి కూర్చి నటించు ఘటించు భాగ్యం ఏర్పడుతూ ఉంటే అంతకంటే కావలసినదేమున్నది? మధ్యలో దశావతారాలలో అవతార స్వరూపాలలో చిత్రంబులు త్రైలోక్య పవిత్రంబులు భవలతాల విత్రంబులు కొడవళ్ళైనటువంటి సన్మిత్రంబులు మునిజన చైత్రంబులు విష్ణుదేవు చారిత్రంబుల్. ఆ చారిత్రకమైనదే ఈ వంశీ మోహనము, ఈ వంశీనాదము. ఆ వంశీనాదాన్ని ఆలపిస్తూ ఎదురుచూపుల వెదురును వేణువుగా చేసుకొని ఈనాడు స్వామి కల్పవృక్ష వాహనం మీద సాక్షాత్కరిస్తూ ఉంటే ఆహా, కల్పవృక్షములు ఎన్ని రకములు అంటే సాధారణంగా తీసుకుంటే కల్పవృక్షాలు మనకి బహువచనం కాకుండా పాలవెల్లిలో పుట్టినటువంటి ఒకే ఒక వృక్షం అని మనం భావిస్తాం. కానీ ఈ కల్పవృక్షం ఒకటి కాదు, అది బహువిధముల బహురకముల మనకి ఆనందాన్ని, కోరిన కోర్కెలను మందారమై, పారిజాతమై, సంతాన వృక్షమై రకరకాలుగా మన కోరికలు తీరుస్తూ ఉండేటటువంటి కల్పవృక్షాన్ని గ్రంథ భాగాలతోటి భావాలతోటి చూస్తే రామాయణాన్ని కల్పవృక్షంగా రాశారు కవి సమ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ గారు. రామాయణ కల్పవృక్షమైనది. అలాగే భాగవతాన్ని, భగవద్గీతను కూడా గీతా కల్పతరుం భజే భగవతా కృష్ణేన సంరోపితం వేదవ్యాస వివర్ధితం శృతిశిరోబీజం ప్రబోధాంకురం నానాశాస్త్ర రహస్య శాఖమరతి క్షాంతి ప్రవాలాంకితం కృష్ణాంఘ్రిద్వయ భక్తి పుష్ప సురభిం మోక్షప్రదం జ్ఞానినాం. అటువంటి జ్ఞానార్థులై జ్ఞానం కోసము ఈనాడు ఎంతోమంది ఇక్కడ స్వామివారి కల్పవృక్ష వాహనాన్ని భుజస్కంధాల మీద ఊరేగింపుగా చేస్తూ, ఊరికి ఎరిగింపుగా చేస్తూ, ఇంపుగా పెంపుగా ఆ బుగ్గవన్నెల కెంపులుగా ఇరు దేవేరులతోటి వేరులు వారే వేరులు కామే అన్నట్టుగా కల్పవృక్ష సంశోభ శోభస్కరుడై స్వామి ఏతించుచున్న విధానాన్ని చూస్తూ ఉంటే గీత అనే కల్పవృక్షాన్ని సేవిస్తున్న వారందరికీ కూడా ఆ శ్రీకృష్ణ పరమాత్మ ఈనాడు ఇక్కడ వంశీధరుడై వంశీమోహనుడై మనకి సాక్షాత్కరిస్తున్నాడు. మురళీధరుడైన స్వామిని సందర్శిస్తే ముముక్షు ఫలితం మనకు దక్కుతుందని వేదోవాచ. కాబట్టి అటువంటి స్వామి ఈనాడు ఇక్కడ మనకి అవతరించాడు ఈ అలంకార విశేషంలో. ఆ వేణువుని వినండి. రేణువు రేణువులోన కృష్ణయ్య శరీరంలో భాగమా అన్నట్టుగా మురళి సదా ఆయన దగ్గర ఉంటుంది. ఆ అధరాలను ఆనించి ఆయన ఒక్కసారి ఆ రంధ్రాల మీద వేళ్ళు అలా కదిలిస్తే ఎక్కడి నాదారోపము. అవునవును, నిజంగానే ఈనాడు ఇంత కల్పవృక్షము మొలిచి మనకు ఇక్కడ కృప చూపిస్తోంది స్వామిని తాను ధరించి. అంటే అంకురారోపణ నాడే వేసినటువంటి విత్తు మన చిత్తములో విత్తనంగా నాటబడి ఈనాటికి ఈ బ్రహ్మోత్సవ మహావృక్ష కల్పవృక్షంగా మొలకలెత్తి మనకి నీడనిస్తోంది. ఆ నీడలో స్వామి సేదతీరుతున్నాడా? కాదు, మన అలసటని పోగొట్టడానికి కృష్ణయ్య మూడు రకాలైన వేణువులను ఉపయోగిస్తున్నాడు. కనబడుతున్నది ఒకటే, వినబడుతున్నది ఇంకొకటే, చెవినబడుతున్నది వేరొకటి, ఆలాపన వేరు, ఆస్వాదన వేరు, వేణువు మురళి వంశీ. అటువంటి చక్కటి వేణుగానాన్ని మనం ఆస్వాదిస్తున్నాం, ఆనందిస్తున్నాం, చూస్తున్నాము, ఇతర వాద్యధ్వనుల్ని వింటున్నాము. వేణుగానం ఎక్కడా అంటే బిభ్రద్వేణుం జఠరపటయో శృంగవేత్రే చ కక్షే వామే పాణౌ మసృణకబలం తత్పౌలాస్యాంగులీషు తిష్టన్ మధ్యే స్వపరి సుహృదో హాసయన్నర్మభిశ్వైః స్వర్గలోకే మిషతి బుభుజే యజ్ఞభుగ్బాలకేలిః. బాల్యలీలాపరాయణుడే నడుమున కట్టుకున్న వస్త్రానికి వేణువును జొలిపి ఎడమ శంకలో కొమ్మును వేత్రదండాన్ని చేతియందు మేగడ పెరుగుతూ ఉండే అడపా దడపా అప్పుడప్పుడు వినిపించే కనిపించే అనిపించే మరిపించే మైమరిపించే పారవస్య రహస్యాల హాస్యాల సరసాల విలాసాల వికాసాల విభాసాల ప్రభాసాల జ్యోతిర్మణిమయ మూర్తిమంతమైనటువంటి నీరాజనాన్ని జనమధ్యంలో అందుకుంటూ వేణుగోపాలుడు ఆహా హారతి గునుమా స్వామి అనగా అంతర్యామి స్వీకరిస్తూ కదిలి వస్తున్నాడు.